ప్రకాశం జిల్లా కొమరోలులోని డ్రీమ్ రెస్టారెంట్ ఎదురుగా ఉన్న ధనలక్ష్మి పెట్రోల్ బంక్లో పెట్రోల్ డీజిల్ కొట్టించుకునే వాహనదారులు బంక్ నిర్వాహకుల నుండి మోసపోతున్నారు. లీటర్ పెట్రోల్కి కనీసం ముక్కాల్ లీటర్ పెట్రోల్ కూడా పోయకుండా యాజమాన్యం వాహనదారులను దోచుకుంటుంది. అక్కపల్లికి చెందిన దనాపాటి ఆంజనేయులు బాటిల్లో పెట్రోల్ కొట్టించడంతో ఈ ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. ఎనభై రూపాయల పెట్రోల్ ఫిల్ చేయాలని కోరగా ఎనభై రూపాయలు ఫీడ్ చేసి ద్విచక్ర వాహనంలో పంప్ చే పెడుతుంటే నాకు బాటిల్లో కొట్టాలని తెలుపగా మిషన్లో ఫీడ్ చేసిన ఎనభై రూపాయలు క్యాన్సిల్ చేయడానికి ప్రయత్నించగా క్యాన్సిల్ చేస్తే అధికారులకు తెలుపుతానని బాటిల్లో నింపగా నింప్ బాటిల్లో నింపించగా ఎనభై రూపాయలు ముక్కాలు లీటర్ కూడా రాలేదు. ఇలా ద్విచక్ర వాహనదారులు రోజుకు వందల సంఖ్యలో మోసపోతున్నారు. పెట్రోల్ బంక్ యాజమాన్యాన్ని వాగ్దానానికి దిగడంతో చాలా మంది వాహనదారులు అక్కడికి చేరుకుని మాకు కూడా మైలేజ్ రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యపై తూనికలు కొలితల అధికారులకు ఇదివరకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని అక్కడి ద్విచక్ర వాహనదారులు తెలిపారు. స్థానికంగా ఉన్న రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు అయినా ఈ మోసపూరిత వ్యాపారంపైన దృష్టి పెట్టి ఉన్నత అధికారులకు తెలియజేసి పెట్రోల్ బంక్ను సీజ్ చేయించాలని వాహనదారులు కోరుతున్నారు.
ఎనభై రూపాయలు పెట్రోల్ వచ్చింది.
సామాను ఎవరు మా తెలియదు, చదువుకునే వంద రూపాయలు కొట్టి ముందు నాకు
ఎందుకు క్యాన్సిల్ చేసాము? ఇప్పుడు మేము ఇంతమంది మేము ఇంకా ఎరుపు కూడా మేము
వంద రూపాయలు పెట్రోల్ కొడితే అరవై రూపాయలు పెట్రోల్ అలా అరవై రూపాయలు పెట్రోల్ అలా వంద రూపాయలు పెడితే
అవుతుంది.
ఎందుకు ఆవేశపడాలి?
నేను ఫీడింగ్ క్యాన్సిల్ చేయాలనుకున్నా. ఇప్పుడు వచ్చి రీడింగ్
నిదానం చెప్తాను.
సార్, ఇది కొమరోలు ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ లో జరుగుతున్న మోసం. నేను ఇక్కడికి వచ్చాను, ఎనభై రూపాయలు పెట్రోల్ కొట్టమన్నాను. ఎనభై రూపాయలు పెట్రోల్ కొట్టమంటే ఎనభై అక్కడ అమౌంట్ కొట్టాడు. తెచ్చి బండి ట్యాంకులో పెట్టబోయాడు. ట్యాంకులో పెట్టబోయేసరికి ఆపు, ఎమ్మటే బాటిల్ తీశాను, బాటిల్లో పెట్టమన్నాను. ఇవి వచ్చి ఇక్కడ పెట్టబోయాడు. దాన్ని ఆపు, నువ్వు అక్కడ పెట్టొద్దు, తెచ్చి బాటిల్లో కొట్టు. ఖచ్చితంగా నేను గట్టిగా అతను చేయి పట్టుకొని కొట్టించాను బాటిల్లోకి. కొట్టిస్తే రీడింగ్ లీటర్ నలభై ఎంఎల్ చూపించేది. ఇక్కడ బాటిల్లో మాత్రం ఈ పెట్రోల్ వచ్చేది.
డెబ్బై ఐదు పాయింట్లు వచ్చింది. డెబ్బై ఐదు పాయింట్లు లీటర్ రాలే.
నాతో పాటు అదిగో ఆ పెద్ద ఆయన, అతను కూడా మేము ముగ్గురం ఒకసారి వచ్చాము.
ఆయన తప్పని కొడుతున్నారు.
వాళ్ళని కూడా తీ.
మా బండి కట్టిన వంద రూపాయలు పడితే ఐదు రూపాయలు పోయి నాలుగు కొమ్మలు వచ్చేట్టు అయిపోయింది.
అది
ఏం ఏమని అనుకుంటే మళ్ళీ మా ఏమైనా కింద ఎక్కినామా ఏమైనా తీసిందా చూస్తే కుదరలే.
మన డీజిల్ కూడా అంతే కదా.
ఇక్కడ జరిగిన మోసానికి
సార్, ఈ బంకు మీదనే గతంలో సార్
నావి కూడా మన
హలో
ఏంటంటే గతం ఈ జరిగి గుడికి జస్ట్ మూడు రోజుల క్రితం ఒకసారి పెట్టించారు.
మాకు చదువు రాదు కాబట్టి మేము.
మళ్ళీ
కూడా మొన్న యాభై రూపాయలు పెట్రోల్ కొట్టించి ఇంటికి పోయేసరికి అయిపోయింది.
మళ్ళీ చేస్తాడు కొంచెం
అప్పుడు ఏం చేయాలి?
ఏ ఊరా?
ఇడంకల్లికే
ఎడంగొచ్చిపోయి అయిపోయిందా?
అది.
దానికి టూ టైల్ అయింది. ఇంకా హాఫ్ లీటర్ పెట్రోల్ ఎందుకు ఇంకా దుబ్బుకొని పోవడమా?
ఏ ఏం పేరు నా ఏం పేరు చిన్న రామ్ పెద్ద అయినా నీ పేరు ఏం పేరు పెద్ద అయినా?
అయ్యా పేరు చెప్ప.
అది ఫుల్ ట్యాంక్ కొట్టమంటే ఫుల్ ట్యాంక్ అని చూపించింది, ముప్పై లీటర్లు పడుతుంది మినిమము.
హలో.
అది కొమరోలు నుండి కోమరపల్లి పోయే వరకు సగం ట్యాంక్ అయిపోయినట్టు చూపించింది. సగం ట్యాంక్ ఆ నుండి గిద్దలూరు పోయే వరకు మొత్తం పూర్తి అయిపోయినట్టు ముప్పై లీటర్లు.
మేము తాడు ఫోర్ మళ్ళకు వెయ్యి రూపాయలు
అది
ఇక్కడ
కొట్టుకుపోయామా?
మోసం జరుగుతుంది.
సార్, మైలేజ్లో మోసం జరుగుతుంది.
పోయినసారి కూడా అట్లానే జరిగింది.
మోసం జరుగుతుంది ఇక్కడ.
తాడు ఫోర్ మళ్ళకు పోయి వెయ్యి రూపాయలు అయిపోయింది.
మోసం జరుగుతున్నాయి.
వాళ్ళను మాకు తెలుసు.
వాడు ఆవిరైపోయింది అన్నాడు, ఆవిరైపోయింది అన్నాడు మీ వాడు.
కొట్టింది అనిందంటే మామూలుగా ఇట్లా కొట్టాడు, కింద పడిపోయిందని చెప్పాడు.
మీ వాడు ఆవిరైపోయింది అన్నాడు.
అది విషయం.
ఇదో చూసుకో, ఇదో ఇదో
పెట్రోల్ ఫ్రీ కదా స్వామి.
నేను మొన్న యాభై రూపాయలకి హాఫ్ లీటర్ పెట్రోల్ కొట్టించిన, దానికి మళ్ళీ టూ టైల్ కూడా పోసిండు. ఇంటికి పోయేసరికి అయిపోయింది. ఇంకెందుకు అయిపోయింది? నేను పెట్రోల్ ఎందుకు పోపించినట్టు? ట్యాంకర్లకి ఎంత కిలోమీటర్లు? మూడు కిలోమీటర్లు. మామూలుగా అయితే లీటర్కి అది అరవై కిలోమీటర్లు వస్తుంది. దానికి గిద్దలూరు కూడా రెండు సార్లు పోయి రావచ్చు, వంద రూపాయలు పోపించే. ఇంకా ఈ పెట్రోల్ బంక్లో ఇంత మోసం జరుగుతుంది ఎందుకు సార్ ఇది?
వంద రూపాయలు కొట్టుకుంటే ఐదు రూపాయలు పోయి మళ్ళీ కొమ్మలు వచ్చేసరికి అయిపోయింది. మూడు ఐదు ఆరు కిలోమీటర్లు ఐదు రూపాయలు వంద రూపాయలకు వచ్చిన చూడాలి పదిహేను రూపాయలు వంద రూపాయలు ఎనభై ఐదు రూపాయలు పెట్రోల్. ఆడికి పోయి ఇడికి పోయి వచ్చేసరికి అయిపోయింది. నాకు తెలియదు, చదువు రాదు.
చెప్పా సార్, నేను కొమరోలులో టీచర్ని. ఈ పెట్రోల్ బంకులో జరుగుతున్న మోసం మీద జస్ట్ త్రీ డేస్ క్రితం ఒకసారి నేను ఎస్ఐ ఎస్ఐ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎస్ఐ గారు కూడా వచ్చారు. ఒకరోజు మొత్తం బంకును మూత పెట్టించారు. వీళ్ళ గుడికి సూచనలు చేశారు. నెక్స్ట్ రిపీట్ కాకుండా చూస్తుంటామని చెప్పి ఓపెన్ చేస్తున్నట్టుగా ఎస్ఐ గారు కూడా చెప్పారు. నేను అడిగితే ఈ బంకులో ఏం జరుగుతుందంటే బండిలోకి పెట్రోల్ కొడితే వంద రూపాయలు కొట్టమంటే బంక్ డైరెక్ట్ బండిలో కొట్టిన పెట్రోల్ని బాటిల్ కొట్టమంటే క్యాన్సిల్ చేస్తున్నారు సార్. ఈ బంకులో మోసం జరుగుతుందని మాకు అనుమానం వచ్చింది. అది ఎలా వచ్చిందంటే లాస్ట్ ఫ్రైడే రోజు త్రీ డేస్ బ్యాక్ నేను గిద్దలు వెళ్తూ నూట ఐదు రూపాయల పెట్రోల్ కొట్టించడం జరిగింది. అయితే నూట ఐదు రూపాయలు నేను పెట్రోల్ కొట్టించుకుంటే నా బండి ఎనభై కిలోమీటర్లు వస్తుంది sir mileage, Bajaj City hundred. అలాంటి బండి కేవలం ముప్పై కిలోమీటర్లు నూట ఐదు రూపాయల పెట్రోల్ అయిపోయింది. ఎందుకు అయిపోయింది అని చెప్పి డౌట్ వచ్చి నేను సాయంత్రం ఇంటి నుంచి మళ్ళీ పెట్రోల్ కొట్టించుకొని బాటిల్ తెచ్చుకొని వంద రూపాయలు కొట్టమన్నాను. కొట్టిన తర్వాత వంద రీడింగ్ కొట్టాడు. అక్కడ అమౌంట్ తెచ్చి బండిలో పెట్టబోయాడు. ట్యాంక్లో పెట్టబోయిందని పెట్టబోయినామంటే నేను బాటిల్ తీసి బాటిల్ పెట్టాను. వెంటనే రీడింగ్ క్యాన్సిల్ చేశాడు. ఎందుకంటే రీడింగ్ క్యాన్సిల్ చేసినామంటే బాటిల్కి అయితే దాంతో కొడతాను అన్నాడు. ఎందుకు దాంట్లోంచి కొడుతున్నా అంటే మాకు దీంట్లోంచి ఎందుకు కొట్టలేదు, ఎందుకు రీడింగ్ క్యాన్సిల్ చేసినానంటే లేదంటే రీడింగ్ కరెక్ట్ రావట్లేదు అన్నాడు. రీ రీడింగ్ కరెక్ట్ రానప్పుడు నువ్వు బండిలో కొట్టనీకి ఎలా తెచ్చావు, బండిలోకి ఎలా తెచ్చారండి మీరు కొట్టనీకి? రీడింగ్ కరెక్ట్ రానప్పుడు అంటే మీ దగ్గర ఎంతమందిని జనాలు మోసం చేద్దామన్నారు. క్యాన్సిల్ చేసినా అంటే దాని అర్థం కరెక్ట్ లేదనేగా, కరెక్ట్ లేని దాంట్లో నుంచి బండిలోకి ఎట్లా కొడతారు అని చెప్పి నేను అడిగాను. లేదండి నీ ఇష్టమైతే కొట్టించుకో, లేకపోతే లేదు మేము బాటిలేక దాంట్లో నుంచి కొడతామన్నారు. లేదు నాకు ఇందులోంచి కావాలని నేను చెప్పాను. అసలు నీ బండికి కూడా కొట్టను, ఏం చేసుకుంటావో చేసుకోమని చెప్పి సమాధానం ఇచ్చారు. అప్పుడు ఎస్ఐ గారిని పిలిపించాను నేను.
ఫస్ట్ ప్రెస్ ఒక అతను పిలిచాను. అతను వచ్చి ఎస్ఐ గారికి ఫోన్ చేశాడు. ఎస్ఐ గారు వచ్చారు. బంకు ఆ రోజు ఒక రోజు మొత్తం మూతేపించాడు. వీళ్ళకు తగిన సూచనలు ఇచ్చి సరే అండి ఇప్పటి నుంచి మేము మోసం చేసుకోమని చెప్పి మళ్ళీ తెచ్చుకున్నారంట. తర్వాత ఈరోజు వచ్చాను. ఈరోజు వచ్చి ఎంత పెట్రోల్ అంటే ఎనభై రూపాయలు కన్నాను. ఎనభై కొట్టాడు, తిరిగి వచ్చి బండ్లో పెట్టబోయాడు. వెంటనే బాటిల్ తీసి బాటిల్లో పెట్టమన్నాను. క్యాన్సిల్ చేయకపోతే క్యాన్సిల్ చేయొద్దని చెప్పి నేను చేయి పట్టుకొని ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నావు, కొట్టింది బండ్లే కొడుతున్నావుగా అదే బాటిల్లో పెట్టమంటున్నాను. బాటిల్లో పెట్టని చెప్పి కొట్టిస్తే ఎనభై రూపాయల పెట్రోల్కి ఎనభై రూపాయల అమౌంట్కి ఈ పెట్రోల్ వచ్చిందండి. అక్కడ రీడింగ్ ఏమో లీటర్ నలభై ఎంఎల్ చూపిస్తుంది, పెట్రోల్ అయితే ఇది వచ్చింది. వెంటనే దాని దగ్గర పెట్టుకుని ఫోటో కూడా తీసేసుకున్నాను నేను, రీడింగ్ ప్లస్ ఈ పెట్రోల్. ఎందుకు క్యాన్సిల్ అయిందని ప్రెస్ వాళ్ళు వస్తున్నారు, ప్రెస్ వాళ్ళు వచ్చేంత వరకు దీన్ని తగలనియని చెప్పాను. మీరు ఇక్కడ వరకు వచ్చేదనుకుని అందుకే మీరు ఇక్కడికి రాగానే మీ ప్రెస్ వాళ్ళకి చెప్తారని చెప్పి టక్కున దాన్ని గన్ను ఎత్తి పారినాడు రీడింగ్ క్యాన్సిల్ అయ్యేటట్టుగా. ఇక్కడ జరుగుతున్న మోసం ఇదండి, భారీ మోసం జరుగుతుంది. నెక్స్ట్ పెట్రోల్ క్వాలిటీలో కూడా మాకు అనుమానం వస్తుందండి. లీటర్ పెట్రోల్ కొట్టించుకుంటే వేరే బంకులో వచ్చే మైలేజ్ ఇక్కడ రావట్లేదు. ఇది దీని మీద తగిన అధికారులకు ఎవరికైనా ఫిర్యాదు చేసి జనాలకి ఇలాంటి నష్టాన్ని జరగకుండా చూస్తారని మీ ప్రెస్ వాళ్ళని పదే పదే వేడుకుంటున్నాను.
వస్తుంది ఇట్లా ఇండియన్ పెట్రోల్ బంకు కొమరోలు ఇట్లా డీజిల్ కొట్టిస్తున్నాము. అది కూడా మైలేజ్ రా కల్తీ ఉన్నది. కల్తీ రాకపోవడమే కాకుండా ఇక్కడ బిల్లులు అడిగితే బిల్లులు లేవు, అవి చెడిపోయినది ఈ చెడిపోయినా అని ప్రతిరోజు రెండు రోజులకు ఒకసారి వచ్చి కొట్టించేటప్పుడైనా కూడా బిల్లు అడిగితే బిల్లు లేదంటారు. డీజిల్ కూడా తక్కువ వస్తున్నది, మైలేజ్ కూడా ఏం రాదు, అంతా కల్తీ అండి ఇక్కడ. కనీసం ఒక్కోసారి పెట్రోల్ డీజిల్ కొట్టమంటే కింద పోతారు, మాకు సంబంధం లేదంటారు, ర్యాష్గా మాట్లాడతారు.
అవును, తప్పు చేయలేదు, చూపిస్తున్నా.
వాయిస్ ఇవ్వు. అవును, నేను కొట్టి చూపి అవసరం లేదు, చెప్పు ఏం జరిగిందో చెప్పు. ఇవి ఆ నువ్వు కొట్టాల్సిన అవసరం లే, నువ్వు
చూపిస్తాను. తప్పుడు అన్నాకప్పుడు.